Hi guys, welcome to Cine Charcha. Power star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు మిక్స్డ్ టాక్ తెచ్చుకొని మొదటి రోజే ఏకంగా 70 కోట్లు సాధించినట్టు సినీ వర్గాలు వెల్లడించాయి. అయితే ఇప్పటి వరకు హరిహర వీరమల్లు మూవీకి సంబంధించి చిత్ర యూనిట్ అఫీషియల్గా కలెక్షన్స్ పోస్టర్ మాత్రం రిలీజ్ చేయలేదు. ఫేక్ కలెక్షన్స్ చూపించడం ఇష్టం లేక కలెక్షన్స్ పోస్టర్ రిలీజ్ చేయడం లేదు అంటూ డైరెక్టర్ జ్యోతి కృష్ణ ఓ ఇంటర్వ్యూలో చెప్పిన సంగతి మనకు తెలిసిందే. అంతేకాదు, సినీ వర్గాలు ఎన్ని కోట్లు కలెక్ట్ చేశాయో చెబుతున్నాయి కదా అని మాట్లాడుతూనే త్వరలోనే చిత్ర యూనిట్తో మాట్లాడి కలెక్షన్స్ పోస్టర్ని అధికారికంగా ప్రకటిస్తామంటూ తెలిపారు. అయితే మొదటి రోజు మిక్స్డ్ టాక్ తెచ్చుకున్న హరిహర వీరమల్లు ఇప్పటికే 108 కోట్ల గ్రాస్ సాధించినట్టు తెలుస్తోంది. అయితే ప్రపంచవ్యాప్తంగా హరిహర వీరమల్లు మూవీ 2.60 కోట్ల గ్రాస్ వసూలు చేసినట్టు సినీ వర్గాలు వెల్లడించాయి. అయితే ఇప్పటి వరకు హరిహర వీరమల్లు సినిమాకు వచ్చిన కలెక్షన్లు కేవలం 52% మాత్రమేనని, మరో 48% కలెక్షన్లు రావాల్సి ఉందని తెలియజేశాయి. సినిమా విడుదలై ఇన్ని రోజులైనా కూడా ఇంకా సగం కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. అంటే ఈ సినిమాకి లాభాలేమో కానీ పెట్టిన బడ్జెట్ కూడా వచ్చేలా లేదని సినీ వర్గాల్లో కొంతమంది మాట్లాడుకుంటున్నారు. మిక్స్డ్ టాక్ వచ్చింది కాబట్టి సినిమాని చూసేవారి శాతం తక్కువే. ముఖ్యంగా వీక్ డేస్ కావడంతో చాలామంది సినిమాని చూడరు. ఇక ఇదే సమయంలో పుండు మీద కారం చల్లినట్టు హోంబలే ఫిలిమ్స్ బ్యానర్లో వచ్చిన animation movie Mahavatar Narasimha box office వద్ద సంచలన విజయం అందుకుంది. ఈ సినిమా హరిహర వీరమల్లు విడుదలయ్యాక ఒకరోజు తేడాతో థియేటర్లలో విడుదలైంది. ఇక మహావతార్ నరసింహ మూవీ అద్భుతంగా ఉండడంతో హరిహర వీరమల్లుని పక్కన పెట్టి చాలామంది ఈ యానిమేషన్ మూవీని చూడడానికే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే ఈ సినిమాని తెలుగులో అల్లు అరవింద్ విడుదల చేశారు కాబట్టి చాలామంది నెటిజన్లు అల్లు అరవింద్ పవన్ కళ్యాణ్ని టైం చూసి దెబ్బ కొట్టాడు అంటూ కామెంట్లు పెడుతున్నారు. అంతేకాదు, మహావతార్ నరసింహ మూవీ బ్లాక్ బస్టర్ టాక్తో దూసుకుపోవడంతో హరిహర వీరమల్లు మూవీ కలెక్షన్లు కూడా భారీగా పడిపోయాయి. ఎటు చూసినా కూడా హరిహర వీరమల్లు మూవీకి లాభాలేమో కానీ పెట్టిన బడ్జెట్ కూడా వచ్చేలా కనిపించడం లేదని సినీ వర్గాలు పేర్కొంటున్నాయి. మరి చూడాలి ఈ సినిమాకి పెట్టిన బడ్జెట్ అయినా వస్తుందా లేదా అనేది. ఇది ఇవాల్టి సినీ చర్చ. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Cine Charcha. Bye bye.